జాతీయ పసుపు బోర్డు కేంద్ర కార్యాలయాన్ని nizamabad లో ఏర్పాటు చేసిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ jagtial జిల్లా శాఖ ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ చౌరస్తా వద్ద గౌరవనీయులు భారత ప్రధానమంత్రి narendramodi మరియు nizamabad parliament సభ్యులు ధర్మపురి అరవింద్ చిత్రపటానికి భాజపా శ్రేణులు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో jagtial జిల్లా అధ్యక్షులు రాచకొండ యాదగిరి బాబుతో కలిసి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ bogasravani పాల్గొని రైతులకు అభినందనలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ జాతీయ పసుపు బోర్డు nizamabad లో ఏర్పాటు చేయడం కలలో కూడా జరగదని కొంతమంది అవాకులు చెవాకులు పేలారని, వాటన్నిటికీ చెంపపెట్టుగా జాతీయ పసుపు బోర్డు కేంద్ర కార్యాలయం nizamabad లో ఏర్పాటు చేయడం హర్షణీయమని పేర్కొన్నారు. మరోవైపు nizamabad ఎంపీ ధర్మపురి అరవింద్ భూతల్లికి దిద్దిన పసుపు తిలకంగా అభివర్ణించారు. మోడీని ఒప్పించి మెప్పించి ఆయన చేతుల మీదుగా నేడు ఎన్నో సంవత్సరాల కలను సాకారం చేశారన్నారు. 30 ఏళ్లుగా దేశంలో ఎక్కడా ఏ బోర్డు ఏర్పాటు చేయలేదని, పసుపు బోర్డు ఏర్పాటు తర్వాతనే మరో 3 బోర్డులను ఏర్పాటు అయ్యాయని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం గత 10 ఏళ్లలో పసుపు బోర్డు కోసం ఏం చేశారో చెప్పాలన్నారు. ఈ మేరకు jagtial జిల్లా ప్రజల పక్షాన ప్రధానమంత్రి మోడీకి, nizamabad ఎంపీ ధర్మపురి అరవింద్ కి కృతజ్ఞతలు తెలిపారు.
చూడండి అందరూ. స్మైల్ ప్లీజ్.
జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా. BJP Zindabad, BJP Zindabad. narendramodi గారి నాయకత్వం.
ఇటే ఉండు మనం.
వస్తుందా చస్తదా అన్నారు, తెస్తారా ఇస్తారా అన్నారు.
నిజంగా కలలో కూడా ఊహించినటువంటి విషయం పసుపు బోర్డు. అందున జాతీయ పసుపు బోర్డునే తెలంగాణ రాష్ట్రంలోనూ, అందున మన పార్లమెంట్ సెగ్మెంట్ nizamabad పార్లమెంట్ సెగ్మెంట్ లోకి తీసుకురావడం అంటే అది కలలో కూడా జరగని విషయం అన్నారు. రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం లేకపోయినా టర్మ్ పూర్తి కాకముందే ఇచ్చిన మాట ప్రకారం, రాసిచ్చిన వాగ్దానం ప్రకారం ఇందూర్ టైగర్ ధర్మపురి అరవింద్ అన్న గారు nizamabad పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉన్నటువంటి పసుపు రైతన్నల కన్నీళ్లు తుడిచే విధంగా, వారి కలలు నెరవేర్చే విధంగా కలలో కూడా ఊహించినటువంటి అద్భుతాన్ని చేసి చూపించారు. అదే జాతీయ పసుపు బోర్డుని nizamabad పార్లమెంట్ సెగ్మెంట్ కి తీసుకురావడం, అందులోనూ జాతీయ పసుపు బోర్డుకి సంబంధించినటువంటి కేంద్ర కార్యాలయం నిజామాబాద్ రూరల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కి అలాట్ అవ్వడం జరిగింది. కేంద్ర కార్యాలయం నిజామాబాద్ లో కొలువు తీరడం జరిగింది. ఇది అరవిందుడు పుడమి తల్లికి దిక్కినటువంటి పసుపు తిలకం, బంగారు తిలకం, బంగారు వర్ణపు తిలకం. ఇది కదా అసలైన పసుపు పండగ అంటే. మాట తప్పకుండా, మడుమ తిప్పకుండా అరవింద్ అన్న అన్న మాట ప్రకారం కేంద్రంలో చాలాసార్లు మేము చూసాం. ఢిల్లీకి మేము వెళ్ళినప్పుడు కూడా అరవింద్ అన్న ఆ ఫైల్స్ అన్ని కూడా పట్టుకొని వెళ్ళి, ఎందుకంటే పక్కనున్న మహారాష్ట్ర ఉంది పోటీగా, అక్కడ కూడా పసుపు చాలా పండుతుంది, అక్కడి నుంచి ఒత్తిళ్లు, మహారాష్ట్రలో ఖచ్చితంగా కేంద్ర కార్యాలయం ఏర్పాటు చేయాలని, మిగతా రాష్ట్రాలలో నుంచి ఒత్తిళ్లు, అవన్నీ కాదనుకుని గౌరవనీయులు narendramodi గారిని ఒప్పించి మెప్పించి వారితోనే నిజామాబాద్ లో పెట్టినటువంటి సభలో అరవింద్ గారి కోరిక మేరకు, అభ్యర్థన మేరకు ఇక్కడికి తీసుకొని వస్తున్నామని అనౌన్స్ చేయించడం జరిగింది. మరి ఇచ్చిన మాట ప్రకారం గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు narendramodi గారు రెండోసారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిజామాబాద్ కి అనౌన్స్ చేశారు. ఆ అనౌన్స్ చేసిన ప్రకారం కేంద్ర కార్యాలయం కూడా నిన్న అనౌన్స్ చేయడం జరిగింది నిజామాబాద్ రూరల్ కి. మరి చాలా సంతోషంగా ఉంది. అసలైన పసుపు పండగ పసుపు రైతులందరికీ కూడా, ముఖ్యంగా నిజామాబాద్ పార్లమెంట్ లో ఉన్నటువంటి పసుపు రైతన్నలకి, అదే విధంగా రైతు బిడ్డలందరికీ, ప్రజలందరికీ కూడా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. పూర్వక కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. గౌరవనీయులు మా నాయకులు అరవింద్ అన్న గారికి అందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కొంతమంది నాయకులు అనే కంటే కేసీఆర్ గారు, వీళ్ళందరూ కేటీఆర్ గారు కుటిలమైన రాజకీయాలతో ఇస్తదా పోతదా, ఎక్కడొస్తుంది ఎక్కడొస్తుంది, కేరాఫ్ ఏది కేరాఫ్ ఏది అని అడిగింది. కేరాఫ్ nizamabad పార్లమెంట్ పసుపు బోర్డు కేంద్ర కార్యాలయం. మేం చెప్తా ఉన్నాం కేరాఫ్ nizamabad పార్లమెంట్.
చూసుకోండి, వెళ్ళి చూసుకోండి, ఒకసారి సందర్శించండి. అప్పుడు కానీ మీ కుటిల రాజకీయాలు, ఈ చిల్లర రాజకీయాలకి బ్రేకులు పడుతుంది, మీ నోర్లు మూతలు పడుతుంది. మరొక్కసారి పార్లమెంట్ ప్రజలందరి పక్షాన narendramodi గారికి, గౌరవనీయులు అరవింద్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు జగిత్యాల జిల్లా కేంద్రమైనటువంటి జగిత్యాల పట్టణంలో గౌరవనీయులు జిల్లా అధ్యక్షులు యాదగిరి బాబు గారు, అదేవిధంగా గౌరవనీయులు పట్టణ అధ్యక్షులు.